నమస్కారం, JP News కు స్వాగతం. నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని ప్రజా పరిషత్ కార్యాలయం నందు రాపూరు సంఘమిత్ర ఇన్ఛార్జ్ ఏపీఎంకే మాధవి ఆధ్వర్యంలో జాతీయ లక్కపతి దీదీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాపూరు మండల సంఘమిత్ర ఇన్ఛార్జ్ ఏపీఎంకే మాధవి మాట్లాడుతూ, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రవేశపెట్టిన లక్కపతి దీదీ పథకాన్ని రాపూరు మండల సంఘమిత్ర సభ్యులందరూ ఉపయోగించుకోవాలని, ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ప్రతి అక్క చెల్లెమ్మలను లక్షాధికారులను చేయడమే ముఖ్య ఉద్దేశం. ఈ పథకాన్ని రాపూరు మండల సీసీలు, ఈఓఏలు, అధ్యక్షురాలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు తదితరులు అందరూ కలిసి వారి వారి ప్రాంతాలలో లక్కీ ప్రతి దీదీ పథకం యొక్క ఉపయోగాలను ప్రతి సభ్యులకు అవగాహన కల్పించి వారిని ఈ పథకాన్ని ఉపయోగించుకునేటట్లు వారిని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాపూరు మండల సంఘమిత్ర సీసీలు, ఈఓఏలు, అధ్యక్షురాలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, పొదుపు సంఘాల గ్రూప్ లీడర్లు తదితరులు పాల్గొన్నారు.
వెలుగు డిపార్ట్మెంట్లో ఇన్ఛార్జ్ ఏపీఎంగా వర్క్ చేస్తున్నాను. ఈరోజు మనము ఈ కార్యక్రమము ప్రధానమంత్రి మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి లక్కపతి దీదీ అనే ఒక కార్యక్రమము మహారాష్ట్రలో ప్రధానమంత్రి గారు లాంచింగ్ చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో భాగంగా మన రాపూరు మండల సమైక్యనందు ఎంపీడీ ఆఫీస్లో లక్షాధికారి కావాలి అనే ఉద్దేశంతో మన ప్రధానమంత్రి గారు మనకి అందరికీ తెలియజేయడం జరిగింది. ఆయన ఉద్దేశం కూడా ప్రతి మహిళ అంటే మహిళే ఆ కుటుంబానికి ఆధారము, మహిళ ఉంటేనే ఆ కుటుంబం బాగుపడుతుంది, మహిళ ఉంటేనే అభివృద్ధిలో ఉంటారనే ఉద్దేశంతో, మహిళ అయితేనే చేయగలుగుతుందనే ఉద్దేశంతో మనకి గౌరవ ప్రధానమంత్రి ఈ యాప్ను కూడా ఇవ్వడం జరిగింది. మనము సంఘాల్లో ఉన్న పేదరికంలో అంటే ఓ సంవత్సరానికి 1,00,000 రూపాయల లోపు ఆదాయం ఉన్న ప్రతి ఒక్క మహిళను కూడా లక్కపతి దీదీగా మనము ఎంపిక చేసుకోవడం జరిగింది. ఆ డేటాని కూడా మనం జిల్లా స్థాయి నుంచి మన కేంద్ర స్థాయి కూడా వెళ్ళడం జరిగింది. మరి ఈ డేటానంతా కూడా మనం ప్రతి మహిళకు కూడా ముఖ్యంగా ఎవరైతే కార్యక్రమం ద్వారా వాళ్ళందరూ కూడాను లక్షాధికారి కావాలి అనే ఉద్దేశంతో మనకి ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా ప్రతి సంఘప్రియ ప్రతి వివోఏని కూడాను లక్కపతి దీది సిఆర్పిగా ఎంపిక చేసుకోవడం జరిగింది. అంటే మనకి పైనుంచి వచ్చే ప్రతి కార్యక్రమాన్ని కూడా సిఆర్పిగా వాళ్ళు ఉండి ప్రతి సభ్యురాలకు తెలియజేస్తారనే ఉద్దేశంతో మన వివోఏని సిఆర్పిగా మనము కొన్ని సర్టిఫికేట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది, బహుకరించడం జరుగుతుంది. కావున ఈ మంచి అవకాశాన్ని ప్రతి మహిళ ఉపయోగించుకోవాలని, సంఘాల్లో ఉన్న ప్రతి మహిళ సంఘాల్లోకి రావాలని, అలాగే సంఘాల్లో ఉన్న ప్రతి మహిళ ఉపయోగించుకోవాలని మేము మా డిఆర్డిఏ తరఫున, మన సెర్ప్ తరఫున మేము అందరికీ తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ మంచి అవకాశాన్ని ఉపయోగించుకుంటారని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.